ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వట్లేదా? మళ్ళీ ఇంటర్వ్యూ వెళ్తున్నారా? టైంని వృధా చేస్తున్నారు. జాబ్ని నమ్ముకొని మీరు టైంని వృధా చేయకండి. ఏదో ఒకటి మీకు జాబ్ దొరకట్లేదంటే మీకు బిజినెస్లో ఉందన్నమాట. మీరు చిన్న వ్యాపారం కూడా స్టార్ట్ చేయవచ్చు. జాబే చేయాలని ఏం లేదు. జాబ్లో మీకు సక్సెస్ అవ్వలేదా? బాధపడుతూ అయ్యో నాకు జాబ్ దొరకలేదని బాధపడకండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది జాబ్స్ వదిలేసి బిజినెస్లో వెళ్తున్నారు. అంటే బిజినెస్ అంటే కోట్లు లక్షలు అవసరం లేదు, చిన్న కూడా స్టార్ట్ చేయొచ్చు. చాలా పెద్ద పెద్ద సక్సెస్ అయిన వాళ్ళు, ఎంటర్ప్రీనర్స్ వాళ్ళందరూ చిన్నతోనే స్టార్ట్ చేస్తారు. అట్లీస్ట్ మీ దగ్గర టూ థౌజండ్ ఉండదా, వన్ థౌజండ్ ఉండదా, పోనీ ఫైవ్ హండ్రెడ్ ఉండదా, దాంతో కూడా స్టార్ట్ చేయవచ్చు. మీకు పట్టుదల, దృఢ సంకల్పం ఉండాలి. ఎందుకంటే అస్తమానం ఇంటర్వ్యూస్కి వెళ్ళడం, అక్కడ వాళ్ళు కాల్ you back అనడం, రావడం, మళ్ళీ ఇంటర్వ్యూస్కి వెళ్ళడం, మళ్ళీ అలా ఖాళీగా ఎప్పుడు కూర్చోకండి. ఏదో ఒకటి చిన్న బిజినెస్ మీకు చాలా ఉన్నాయి ఈ రోజుల్లో చిన్న చిన్న బిజినెస్ చేయడానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూరగాయల మార్కెట్కి వెళ్తే అక్కడ ఆకుకూరలు దొరుకుతాయి. ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టుబడి పెట్టండి. ఇక్కడ మంచి సెంటర్లో మీరు పెట్టేసి అమ్మితే మంచి లాభం వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ ఇన్వెస్ట్మెంట్ చాలు. అదే థౌజండ్ రూపీస్కి మీరు ఏదైనా మార్కెట్కి వెళ్ళి హోల్సేల్లా కొనేసి రీటైల్లా మీరు ఎక్కడైనా అమ్మవచ్చు, షాప్ టు షాప్ సప్లై చేయవచ్చు. మీకు బిజినెస్లో షైన్ అవ్వాలని ఉందేమో, మీరు జాబ్ జాబ్ దొరకలేదని అలానే టైం వేస్ట్ చేస్తుంటే లైఫ్లో అన్నీ వస్తాయి, కానీ టైం రాదు. టైంని వృధా చేయకండి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచే మీరు బిజినెస్లో ఎంటర్ అయ్యారంటే జాబ్ చేసుకుంటూ కూడా చేయవచ్చు. మీరు జాబ్ దొరికింది మీకు, జాబ్ చేసుకుంటూ హాలిడేస్లో మీకు ఏదైనా చిన్న వ్యాపారం చేయండి. ఎందుకంటే చెప్పలేము, వ్యాపారంలో క్లిక్ కావచ్చు. అందుకనే జాబ్ దొరకలేదని సంవత్సరాల తరబడి మీరు టైం వేస్ట్ చేయొద్దు. చిన్న వ్యాపారం స్టార్ట్ చేయండి. ఐదు వందలు ఉందా ఐదు వందలతో, వెయ్యి ఉందా వెయ్యితో, ఎన్ని లక్ష లక్షలు కోట్లు కోట్లు అవసరం లేదు వ్యాపారానికి. అది పెద్ద పెద్ద బిజినెస్ టైకూన్కి అవసరం. స్టార్ట్ చేసే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ చిన్నతో స్టార్ట్ చేశారు, మీరు కూడా సక్సెస్ అవుతారు. ఎందుకంటే వ్యాపారం అనేది మనకు ఫ్రీడమ్ ఉంటుంది. వ్యాపారం చేస్తే టైంకి మీరు చేసుకోవచ్చు, ఫ్యామిలీతో ఉండొచ్చు, అన్ని విధాన ఎంజాయ్ చేయవచ్చు. అందుకనే గుర్తుపెట్టుకోండి, ఓన్లీ జాబ్ దొరకలేదని చేతులు ముడుచుకుంటూ టైం వేస్ట్ చేయకండి. ఏదో ఒకటి చిన్న వ్యాపారం స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతారు. నచ్చితే కామెంట్లో చెప్పండి మీకు ఎలాంటి బిజినెస్ చేయాలని ఉందో. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, చాలా మందికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. Thank you.